Welcome to A R K Telugu news. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లా ఏ పార్టీ ఆధిక్యంలో ఉందో ఒకసారి చూద్దాం. భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావుపై అనగా అవంతి శ్రీనివాస్పై గంటా శ్రీనివాసరావు గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విశాఖపట్నం ఈస్ట్ ఎంవివి సత్యనారాయణపై వెలగపూడి రామకృష్ణబాబు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్, janasena అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ హోరాహోరీగా తలపడుతున్నారు. ఇక్కడ పోటీ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్గా ఉంది. విశాఖపట్నం నార్త్ కమ్మిల కన్నప్పరాజు అనగా కేకే రాజు, పి విష్ణుకుమార్ రాజు BJP ఇద్దరి మధ్య హోరాహోరీగా ఉంది. విశాఖపట్నం వెస్ట్ ఆదారి ఆనంద్, పిజివిఆర్ నాయుడు అనగా గణబాబు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గాజువాక గుడివాడ అమర్నాథ్పై పల్లా శ్రీనివాసరావు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెందుర్తి అన్నంరెడ్డి అదీప్ రాజుపై పంచకర్ల రమేష్ janasena అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనకాపల్లి మలసాల భరత్ కుమార్ పై కొణతాల రామకృష్ణ janasena అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యలమంచిలి ఉప్పలపాటి వెంకటరమణమూర్తిరాజు, సుందరపు విజయ్ కుమార్ janasena అభ్యర్థి. వైసీపీకి జనసేనకి ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది, అనగా హోరాహోరీగా ఉంది. పాయకరావుపేట కంబాల జోగులపై వంగలపూడి అనిత విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్ పై చింతకాయల అయ్యన్న పాత్రుడు భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. చోడవరం కర్ణం ధర్మశ్రీ, కేఎస్ఎన్ఎస్ రాజు ఇద్దరి మధ్య పోటీ హోరాహోరీగా ఉంది. మాడుగుల బూడి అనురాధ, పైలా ప్రసాద్ పై విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అరకులోయ పంగి రాజారావు BJP పై రేగం మత్స్యలింగం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పాడేరు కె వెంకట రమేష్ నాయుడుపై మచ్చర విశ్వేశ్వరరాజు వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
విశాఖపట్నం మొత్తం పదిహేను నియోజకవర్గాలను తీసుకుంటే ఎనిమిది TDP, మూడు వైసీపీ, నాలుగు హోరాహోరీ పోటీలో ఉన్నట్లు తెలియవచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.